अनि <também> <pageitti> <smoke>

జై బిఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వం నాయకత్వం జై తెలంగాణ జై తెలంగాణ నాయత్వ నాయకత్వ జై తెలంగాణ సార్ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మీకు లీగల్ నోటీస్ ఇచ్చారు ఆయన మీద తప్పుడు ఆరోపణ చేశారని చెప్పేసి నిరాధారమైన ఆరోపణ చేశారని చెప్పేసి ఎట్లా స్పందిస్తారు దీంట్లో నోటీసులు ఇవ్వాలంటే మేము చాలా నోటీసులు ఇస్తుంటే ఆయన మాట్లాడేదాన్ని ఈ గురించి పెద్ద చర్చనే కాదు దాని గురించి ఇంకా చాలా విపులంగా చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతున్నది నేను ఎప్పుడు స్పందించాలని అప్పుడు స్పందిస్తా ఇప్పుడు లీగల్ ఎట్లా ప్రొసీడ్ కావాలని అట్లా ప్రొసీడ్ అవుతాము ఆయనకు వేల కోట్లు వేసేది ఉన్నది పరువు నష్టం రావా ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు వాళ్ళు చాలా ఉన్నాయి ఇంకా ఈ ఉడతా ఊపులకు ఇటువంటి తాటాకు చప్పులకు భయపడేటప్పుడు ఎవ్వరు లేరు ఇంత ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం లోపల కూడా కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి హరీష్ రావు గారికి తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అందరికీ నోటీసులు ఇస్తున్నాడు నాకు కూడా నోటీస్ ఇస్తున్నాడు అక్కడ రేవంత్ రెడ్డి అక్కడ వాళ్ళ అవినీతి బయటపడకుండా డైవర్షన్ పాలిటిక్స్ అక్కడ చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ అవినీతిని నేను బయట పెడుతుంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు దీనికి భయపడేటోడు ఎవడున్నాడు మీరెన్ని కుట్రలు చేసినా కానీ మీ అవినీతిని రాష్ట్రంలో నియోజకవర్గంలో జిల్లాలో అన్ని చోట్ల బయట పెట్టే బాధ్యత మాది దీనికి ఎవ్వరు ఇవ్వలేడు ఇంతకు రెండు ఇంతలు స్పందిస్తాయి ముఖ్యంగా అన్నిటికీ తర్వాత స్పందిస్తాం కదా నన్ను ఏమేమన్నాడు ఆయనకు ఈ వీడియోలు తీస్తాం ఆయన మొత్తం లెక్క అంతా లెక్క మేము ముట్ట చెప్పాలి కదా వడితో సహా చెల్లించాలి కదా ఇంకా ఆయన అన్నటువంటి మాటలు మొత్తం తీస్తాం ఆయన ఏమేమి మాటలు నా మీదేమన్నాడు కేసీఆర్ గారి ఏమన్నాడు కేటీఆర్ గారి మీద ఏమన్నాడు మొత్తం లెక్కలు తీస్తాం కదా లెక్కలు తీయకుండానే ఎట్లా నన్ను ఏం ఏమేమి కథలు అన్నాడో తెలుసు కదా కేసీఆర్ గారిని ఏమన్నా తెలుసు కేటీఆర్ గారిని ఏమన్నా ఉన్నాయి అట్లా అవన్నీ చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద చరిత్ర అయితే బుక్ రాసినంత అని అన్నాడు ఆయన ఆయన స్పీకర్గా అయినాక కూడా స్పీకర్గా అయినాక కూడా ఆయన అన్నటువంటి మాటలు చాలా ఉన్నాయి వికారాబాదు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ముఖ్యంగా టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచన చేయాలని నేను ఏం చెప్పినా అరే వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి రిజర్వేషన్ చేయించుకున్నట్టు చేయించుకున్నాడు మార్పించుకున్నాడు అని బయట అంటున్నారు అన్న దానికి క్లారిఫికేషను క్లారిటీ ఏందో గౌరవ స్పీకర్ గారు ఇవ్వాలని అని చెప్పినా అది తప్ప నేనైతే అనుకుంటలేను ఇప్పటి కూడా వికారాబాదు టౌన్ లోపల సీనియర్ నాయకులు ఏ పార్టీ వాళ్ళు అన్న వికారాబాద్ వికారాబాద్లో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కాంగ్రెస్ వాళ్ళ బీజేపీ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు గారు వాళ్ళందరూ ఏం చర్చించుకుంటున్నారు తెలుసా ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్లు అన్నింటిని కూడా వార్డు రిజర్వేషన్లు అన్నింటినీ కూడా అతలా కుతలం చేసిండు ఎవరి మీదనో ఒక్కరిని దృష్టి పెట్టుకొని వాళ్ళిద్దరినీ ముగ్గురిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఘోరంగా రిజర్వేషన్లు మార్చి పాడేసేస్తే వాళ్ళు ఏడ ఇలా పడాలనో నెత్తికి చేతి పెట్టుకొని కూర్చున్నారు చాలా మంది లీడర్లు అన్ని పార్టీల లీడర్లు మరి గింత చేసుడు అవసరమా సీనియర్ నాయకులందరినీ కూడా లేకపోతే గట్టిగా ఏ ఏ వార్డులు ఉన్నారో వాళ్ళందరు కూడా ఆలోచన చేయాలా రిజర్వేషన్లు ఈరోజు వికారాబాద్ పట్టణంలో ఎట్లా తయారైనవి ఆలోచన చేయాలా నేను ఇంకొకటి ఏమన్నా అరే ఆయన గౌరవపరదమైనటువంటి ఒక పదవిలో ఉన్నాడు అన్ని పదవులు వాళ్ళ కుటుంబానికైనా వేరే వాళ్ళకు కూడా ఇంకా అవకాశం ఇస్తే బాగుంటుంది కదా వాళ్ళ పార్టీలో కూడా పనిచేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా అవకాశాలు ఇవ్వాలని చెప్పిన చెప్పినా బయట ఇట్లా చర్చ జరుగుతుంది అన్న దాని ఏమన్నా క్లారిఫికేషన్ క్లారిటీ ఇవ్వాలని చెప్పినా గది ఇవ్వాలా కానీ ఇవ ఈ పది కోట్లకు పరువు నష్టం దావా చేసిండు నేను పది కోట్లు కట్టాలంటే వికారాబాద్ పట్టణ వాసులందరూ ఆలోచన చేయాలా ఈ లెక్కన పోతే ఆయన ఎన్ని వేల కోట్లు కట్టాలా బీఆర్ఎస్ పార్టీకి అనేది ఆయన్ని ఆలోచన చేసుకోవాలా రాబోయేటటువంటి రోజుల్లో దీంతో దీన్నేం వదిలిపెట్టము రాబోయేటటువంటి రోజుల లోపల ఇంకా చాలా లీలలు బయటికి తీసేది ఉన్నది ఏమేమి లీలలు జరుగుతున్నాయి అనేటటువంటిది ఇంకా లీలలన్నీ బయటికి తీస్తాము చాలా తీస్తాము ఆధారాల తసా మొత్తం ప్రూవ్ చేస్తాము ఇప్పుడు డొంక కదిలిచ్చిండ్రు కొండ మొత్తం ఇప్పుడు ఎట్లా కదులుతుందో కదిలిస్తాము మేము వెనకపోయేటోళ్ళు నువ్వు కాము మీ అవినీతి బయట పెట్టేదాకా మేము ఊరుకోము రాష్ట్రంలో కావచ్చు జిల్లాలో కావచ్చు నియోజకవర్గంలో డాక్టర్ మెత్కానందన్న గారి యొక్క నాయకత్వంలో ఈరోజు మా మరపల్లి మండల్ మండల పార్టీ యొక్క నాయకత్వంలో మా మండల నాయకుల యొక్క ఆధ్వర్యంలో తుమ్మలపల్లి సర్పంచ్ కర్ణరాజు గారి యొక్క నాయకత్వంలో మరియు పంచలింగాల నుంచి శంకర్రెడ్డి గారు మరియు దాసన్న మాజీ సర్పంచ్ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున సర్పంచ్ మహేందర్ గారు కూడా వాళ్ళ నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ గత పదిహేను సంవత్సరాలలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాలలో వాళ్ళు చేసిన అవినీతి పాపాల మీద విసుగు చెంది వాళ్ళ ఈ యొక్క పథకాలు ఆరు గ్యారెంటీలు అన్నీ నిర్వీర్యం చేసినవి కాబట్టి వారి యొక్క పథకాల మీద వాళ్ళ పార్టీ మీద విసుగు చెంది ఈరోజు పెద్ద ఎత్తున మండల పార్టీ నాయకత్వంలో మెత్కానందన్న గారి యొక్క సారథ్యంలో పార్టీలో జైన్ జైన్ కావడం జరిగింది వారికి మా యొక్క తరఫున అందరికీ హృదయపూర్వకంగా వారికి స్వాగతం చెప్తూ మరియు అదేవిధంగా గడిచిన రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ఓడిపోయిన కూడా ఈరోజు వికరాలను స్థానికంగా ఉండి పార్టీని బలోపేతం చేసుకుంటూ మరియు ఎప్పుడు కానీ ప్రజలలో మమేకమై ప్రజలలో ఎప్పుడు ఉండే నాయకుని గురించి మీరు మీ యొక్క మీ యొక్క గింజ కింద నలుపు తెలియనట్టు మీ నలుపును మీరు చూసుకోకుండా సార్ ఒక వైట్ పేపర్ లాంటి వాడు ఆయనను మీరు పదే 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 ఒక ప్రాపగాండ చేస్తున్నారు ఆయన మీద ఇటువంటి అవాకులు చివాకులు మీరు ఎటువంటి ఎన్ని చెప్పినా ఎన్ని విమర్శలు చేసినా దాన్ని అబద్ధాన్ని నిజం చేయాలని ఎన్నిసార్లు అనుకున్నా కూడా సార్ గురించి సార్ క్యారెక్టర్ గురించి ఆయన గురించి ప్రజలందరికీ తెలుసు ఈరోజు మీరు కొత్తగా సార్కు నోటీసులు పంపించినా మీరు ఎన్ని పంపించినా కూడా మేము తగిన సమాధానం చెప్తాం ఫస్ట్ కూడా మీరు కూడా ఒక రాజ్యాంగ పదవిలో ఉండి మీరు సుప్రీంకోర్టుకు కూడా ఎన్ని నోటీసులు పంపించినా మీరు ఫస్ట్ సుప్రీంకోర్టుకు మీరు ఫస్ట్ రాజ్యాంగబద్ధంగా మీరు సుప్రీంకోర్టుకు మీరు తగిన సమాధానం ఇవ్వాలి మీరు సమాధానం ఇవ్వరు కానీ మీ మీద ఏమన్నా ఏమన్నా మాట్లాడే విమర్శించినా కూడా వెంబడే ఒక నోటీసులు ఇవ్వడం అనేది పద్ధతి కాదు మీరు కూడా ఫస్ట్ ఒక రాజ్యాంగపాలో ఉండి మీరు ఫస్ట్ ఆ ఎమ్మెల్యేల గురించి వారి గురించి తొందరగా ప్రజలందరూ ఈ వికారాదోళ్ళు అందరూ రాష్ట్రం కూడా తొందరగా ఆ నిర్ణయాన్ని తొందరగా చేయాలని కోరుకుంటూ మీకు ఇంకోసారి మా సార్ గురించి ఎటువంటి నింద ఆరోపణలు వేసినా మేము పార్టీ తరఫున గట్టిగా ప్రతిస్పందిస్తామని చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ మీద ఇది దానికి ఎత్తుకోండి నమస్కారం ఈరోజు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు మా పార్టీ అధ్యక్షులు డాక్టర్ మిత్వానన్న గారి ఆధ్వర్యం లోపల మరపల్లి మండలం నుండి తిమ్మలపల్లి గ్రామం అదేవిధంగా పంచలింగాల గ్రామం వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ నుండి మా పార్టీలకు తేరిన సందర్భంగా వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మీరందరూ చూస్తున్నట్లయితే వికారాబాద్ రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఎన్ని రంగులు కులుకుంటున్నటువంటి విషయం మీరు మీరు బాగా చూస్తున్నారు రిజర్వేషన్లు కావచ్చు మున్సిపాలిటీలు కావచ్చు ఇంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో కావచ్చు వీళ్ళు ఎప్పుడున్నా ఎక్కడున్నా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు వచ్చారంటే తప్పకుండా రిజర్వేషన్లు వాళ్ళకు అనుకూలంగా మలుచుకుంటానికి అందరూ చర్చ చేస్తున్నటువంటి విషయం గతంలో కూడా రెండు వేల పదమూడులో అతను మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఎలక్షన్లలో కూడా అతని అనుచరుల కోసం అప్పుడున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా రిజర్వేషన్లు వాళ్ళకు అనుకూలంగా ఇప్పించుకున్నటువంటిది అప్పటి నుండి జరుగుతున్నటువంటి చర్చ ఈరోజు కూడా జరుగుతున్నటువంటి మున్సిపల్స్ కావచ్చు ఇంతకుముందు మొన్ననే జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కావచ్చు తప్పకుండా వాళ్ళ క్యాండిడేట్లకు వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఈక్వేషన్లను బట్టి రిజర్వేషన్లు కొంతమందిని రాజకీయంగా బలహీనపరచాలంటే తప్పకుండా ఆ వాళ్ళ కావచ్చు ఆ ఏరియాలో ఉన్నటువంటి రిజర్వేషన్స్ను వాళ్ళకు అనుకూలంగా మంచుకున్నటువంటిది ప్రజలు మాట్లాడుతున్నటువంటి విషయం ఓ రాజకీయ పార్టీగా మేము మాట్లాడితే మేము ఆరోపణలు చేసామని చెప్పి మా గౌరవ నాయకుడు జిల్లా పార్టీ అధ్యక్షుల వారి మీద ఆయన లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది లీగల్ నోటీస్ ఇస్తే ఏమైతుంది మీరు గతంలో ఎన్నెన్ని విషయాలు మాట్లాడారు ఎన్నెన్ని ఆరోపణలు చేసిర్రు మూడు వందల ఎకరాల ఉన్నదని చెప్పి మా నాయకుడి మీద మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారు మాట మాటలు మూడు వందల ఎకరాల భూమి ఏడవందో చూపెట్టడం మేము కూడా మూడు వందల కోట్లకు పరువు నష్టం దావేస్తాం తొందరలో మేము మీద ఇత ఈ అవాక్ చవాక్ మాటలు మాట్లాడితే ఎవరు భయపడరు రాజకీయాలలో వాస్తవాలు వేరు మాట్లాడడం వేరవుతుంది ఎందుకంటే అవినీతి ఎంత జరుగుతున్నది ఎక్కడెక్కడ జరుగుతున్నది గతంలో ఏం జరిగింది ఇప్పుడు ఏం ప్రజలు కూడా కళ్ళతో చూస్తున్నారు నాయకులకు కూడా అందరికీ అర్థమవుతున్నారు ఈ కర్మ ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు మేము భరించాలని చెప్పి జనాలు అనుకుంటున్నారు వికారాబాద్ వాళ్ళు అనుకుంటున్నారు రాష్ట్రం అంతా అనుకుంటున్నారు ఇది మనకేం ఇదేం కర్మరా బాబు అన్నటువంటి పరిస్థితి రాష్ట్రం పరిస్థితి ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గం పరిస్థితి ఈరోజు ఎక్కడ కూడా ఏం పనులేం కనిపిస్తలేవు కానీ రాజకీయాలు మాత్రం బలంగా కనిపిస్తున్నాయి పొద్దున లేస్తే రాష్ట్రంలోనేమో కేసీఆర్ కేటీఆర్ పేరు వికారావాళ్ళనేమో ఆనందన్న పేరు మీరు చేయించేది ఏదో చేయండి సక్రమంగా మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టుకోండి పనులు చేయండి మంచి పనులు చేయండి తప్ప అవి మానేసి వృద్ధులు లేసే మీ మీకు నోటీసులు ఇవ్వాలి వాళ్ళకి నోటీసులు ఇవ్వాలంటే మీరు ఎన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు మా పార్టీ మీద మా నాయకుని మీద కేసీఆర్ కేటీఆర్ గారికి వెళ్ళి మొదలు పెడితే మా మాజీ ఎమ్మెల్యే గారు ఆనందన్నం మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా సమాజం సిగ్గుదించుకునేలా మాట్లాడుతున్నారు మీ పార్టీ నాయకులు ఏది పడితే అది మాట్లాడుతున్నారు అధికారం ఉన్న అధికారం ఉన్నదని అహంకారం తోటి ఏకవచనం మాట్లాడుతున్నారు అసలు నూర్తం చెప్పలేని భాష మాట్లాడుతున్నారు కొన్ని మండలాలలో అయితే గది అది సభ్యతన అది సంస్కారం కాదు కదా రాజకీయాలున్నా ముందా ఉండాలి విమర్శ విమర్శ చేస్తే కూడా దానిలో వాస్తవం ఉండాలి వాస్తవమైన విషయాలు మాట్లాడితే ప్రజలు హర్చిస్తారు అందరు కూడా నిజంగా మనసుకు కలుగుతాయి అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి నోటుకు వచ్చినట్టు రోడ్ల మీద మాట్లాడుకోలేని మాటలు మాట్లాడుతున్నాను కొన్ని వీడియోలు అలా చూస్తుంటే అది ఆయన మెప్పు కోసం మాట్లాడినంత మాత్రమే మీరేం గొప్పలు గారు ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టేటటువంటి మాటలు మాట్లాడడం అందరి అది చాలా ఈజీ పని కానీ మనం మాట్లాడేదానిలా వాస్తవమేంది ఏంది మాట్లాడే వాళ్ళకు కూడా తెలుసు ఈరోజు జరుగుతున్నటువంటి వికారాబాద్ మున్సిపల్స్లో ఈరోజు వాళ్ళ కుటుంబాలకు వీళ్ళ కుటుంబాలకు కాదు వాస్తవంగా కష్టపడి పనిచేసిన వాళ్ళకు అవకాశం ఇవ్వాలి అది ఏ పార్టీ అన్నా కావచ్చు ఏ రిజర్వేషన్ అన్నా కావచ్చు వాళ్ళ వాళ్ళ వారసత్వ రాజకీయాలు చేసుకోవడం అనేటటువంటిది అది బాధాకరం వికారాబాద్ రాజకీయంగా కబ్జా అయిపోయింది వాస్తవం అది ముప్పై ఏళ్ళ నుండి వికారాబాద్ రాజకీయంగా కబ్జా అయింది కాబట్టి ఆ కబ్జా చర్యల నుండి ఇప్పుడిప్పుడు బయటపడుతున్నది ఎంతమంది వికారాబాద్కు వచ్చి రాజకీయంగా కబ్జా చేసి మళ్ళీ వాళ్ళ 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 వెంటనే మళ్ళీ వాళ్ళ వారసులను కూడా రాజకీయాలకు దింపి ఇక్కడనే వీళ్ళు ఇక మకా మేసే ఉన్నారు ఉన్నారన్నటువంటి విషయం కూడా ప్రజలు కూడా గుర్తిస్తారు ఇక్కడ ఉన్న నాయకులైనా పర్వాలేదు వాళ్ళు ఎవరైనా ఏ నాయకులైనా పర్వాలేదు దాని అంటే కష్టపడి పనిచేసే వాళ్ళకు అవకాశం ఇవ్వాలన్నటువంటిది కార్యకర్తలకు ఉంటుంది అన్ని పార్టీలలో ఉంటుంది అధికారం ఉన్న పార్టీలో భయపడి చెప్పకపోవచ్చు కొంతమంది మాలాంటి వాళ్ళు ఓపెన్గా బయటకు చెప్తారు తప్పకుండా అందరూ కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే మున్సిపాల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే క్యాండిడేట్లను పెడతాదో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపియాలి వికారాబాద్ మున్సిపల్ కైవసం చేసుకోవాలి అదేవిధంగా రాబోయే రోజులలో కూడా ఇటువంటి ఆరోపణలు చేస్తే తప్పకుండా మేము కూడా ధీటుగా సమాధానం చెప్తాం ఇక్కడ కూడా వెనక తగ్గేది లేదు మేము ప్రధాన ప్రతిపక్షంగా అన్ని రకాలుగా ఇప్పుడున్న అధికార పార్టీకి వాళ్ళ ఏ డెవలప్మెంట్ చేసా కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం మా నియోజకవర్గంలో అని చెప్పి మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు చాలాసార్లు చెప్పడమైంది అది కాకుండా ఓన్లీ వ్యక్తిగతంగా తీసి మాట్లాడడం తప్ప మిగతా వికారాబాద్ మున్సిపల్ ఇప్పుడు రెండు రెండు సంవత్సరాలు అయిపోయింది వీళ్ళు వచ్చి వికారాబాద్ మున్సిపల్ని ఎంత అభివృద్ధి చేసిరో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ వికారాబాద్ అభివృద్ధి విషయం పక్కన పెట్టి ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నది కాబట్టి ఈరోజు పేపర్లో ఏమొచ్చింది వికారాబాద్కు రింగ్ రోడ్ అంట మరి రెండు ఏళ్ళతో అంతే రింగ్ రోడ్ ఎందుకు సర్వే కాలేదు ఇప్పుడు ఎందుకు సర్వే చేస్తున్నారు మరి అది ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో చెప్పుకుని వికారాబాద్ను దిశ దశ మార్చేస్తాం ముఖ్యమంత్రి గీనే ఉన్నాడు మన జిల్లాలోనే ఉన్నాడు ఇక్కడ గంప మన లేడు మరి ఆయన కాన్సియస్ మాత్రం మంచి చేసుకుంటుండు అట్లా మాట్లాడితే మీరు ముఖ్యమంత్రి స్థాయి గురించి ముఖ్యమంత్రి స్థాయి గురించి మాట్లాడ ప్రతి కార్యకర్త మాట్లాడొచ్చు ప్రతి పౌరుడు మాట్లాడొచ్చు ప్రతి వ్యక్తి వికారాబాద్ జిల్లాలో ఉన్న వ్యక్తి ఎవరైనా మాట్లాడవచ్చు వికారాబాద్ ముఖ చిత్రం గురించి అందరూ అర్హులై మాట్లాడడానికి వికారాబాద్కు ఇన్ని రోజులు ఏం చేయకుండా మున్సిపల్ ఎలక్షన్స్ రాగానే ఈరోజు వికారాబాద్కు రింగ్ రోడ్ సర్వే ఎన్నో ఏంల కళ ఇప్పుడు ఈ కళ రాత్రికి నెరవేరినట్టు మాట్లాడుతున్నారు ముందు మీరు అభివృద్ధి చేయండి అభివృద్ధి మీద దృష్టి పెట్టండి చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాలనుకుంటే అవి అవి కరెక్ట్ కాదు సమాజంలో మనం రాజకీయాల్లో ముందాగా ఉండాలంటే విషయాన్ని మళ్ళొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు